హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి టమాటా కూర చేస్తున్నాం అండి. ఎలా చేయాలంటే ముందుగా ఒక పావు కిలో టమాటాలని ఇది ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా కట్ చేయాలి. కొద్దిగా పచ్చిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలి. ఇదిగో ఇలాగా. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేయాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కాక నానపెట్టుకున్న పచ్చిపప్పులన్నీ వీటిలో వేయాలి. చూసాం కదా, వీటిని కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే అంత అంత బాగుంటుందండి కర్రీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి టమాటో పచ్చిపప్పు కర్రీ. నా వీడియోస్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన gayatri cooking ఛానల్ని చూస్తున్నారా? ఇవి అనేది ఇట్లా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారా, ఇలా ఫ్రై అవుతున్నాయి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేయాలి. చూస్తున్నారా, ఆవాలు వేసాం కదా. ఇప్పుడు one table one tablespoon మినపగుండ్లు అనేది మనం వేయాలి. చూస్తున్నారా, వన్ టేబుల్ స్పూన్ మినపగుండ్లు. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేయాలి, జీలకర్ర. ఇప్పుడు వీటన్నిటిని కలదిప్పాలి. చూస్తున్నారా, ఇలా కలదిప్పాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు వేద్దాం. చూస్తున్నారా, ఇవనేది ఫ్రై అయిపోయాయి. చూస్తున్నారా, ఇలా కలర్ అనేది చేంజ్ కావాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేద్దాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట ఆనియన్స్ కూడా. చూస్తున్నారా, ఇలా ఫ్రై అయిపోయాయి. దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేస్తాము. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలన్నీ యాడ్ చేయాలి. టమాటా ముక్కలు త్వరగా మగ్గటం కోసం మనం ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాము. ఈ ఉప్పు అనేది దీనికి కరెక్ట్గా సరిపోతుంది. మీకు తగినంత ఉప్పు అనేది యాడ్ చేయాలి. స్పూన్స్ కొలత అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. చూసారు ఫ్రెండ్స్, ఇలా మొత్తం కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే త్వరగా మగ్గిపోతుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదిగో ఇలా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అనేది యాడ్ చేయాలి. One tablespoon garam masala.
ఇప్పుడు మనం చికెన్ మసాలాను కూడా వన్ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేద్దాం. చికెన్ మసాలా వేయటం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. ఇదిగో one tablespoon chicken masala. ఇలా ఇప్పుడు ఇదిగో వీటన్నిటిని ఇలా ఒకసారి కలిపి కొద్దిగా ఇలా ప్రెస్ చేస్తా కలపాలి. ఈ మసాలాలంతా మగ్గే వరకు ఒక టూ మినిట్స్ వరకు మనం మూత పెట్టి ఉంచుదాం. మసాలాలు మగ్గితేనే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇలా మూత పెట్టి టూ మినిట్స్ ఉంచాలి. సారీ అండి, చెప్పడం మర్చిపోయాను. కొద్దిగా వాటర్ పోసి మూత పెట్టాలి. ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసి మూత పెట్టాలి. ఎందుకంటే మసాలాలు అడుగంటకుండా, కూర అడుగంటకుండా ఉండిద్ది. కారం అనేది మనం లాస్ట్లో వేద్దాం మసాలా మగ్గినాక. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఆ వాటర్ కొద్దిగా చిక్కబడేదాకా ఉంచాలి ఒక టూ మినిట్స్ వరకు. ఇంకా చూస్తున్నారా, ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది. ఎందుకంటే మన మసాలాలే కొద్దిగా ఘాటుగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి ఇదిగో ఇలా బాగా ఇదిగో ఇలా ప్రెస్ చేస్తూ కలపాలి. గుజ్జుగా వస్తుంది. ఇందాక పోసిన వాటర్ లేవు చూడండి. చూస్తున్నాను చక్కగా కుదిరిందో, పర్ఫెక్ట్గా ఉండిద్దండి. ఈ మెజర్మెంట్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు అనేది యాడ్ చేద్దాం. పచ్చి కరివేపాకు వేస్తే సూపర్గా ఉండిద్ది టేస్ట్, ఫ్లేవర్ అనేది బాగుండిద్ది కాబట్టి పచ్చి కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచి కారం వేసాం కదా, ఒక టూ మినిట్స్ వరకు కొద్దిగా అలా సిమ్లో పెట్టి కొద్దిగా లైట్గా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే వాటర్ కన్సిస్టెన్సీ తగ్గిపోయింది కాబట్టి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెడితే అడుగు మాడిపోతుంది, మూత పెడితే అడుగు మాడేది లేదు కూడా అర్థం కాదు. అందుకని మూత తీసి ఉంచి ఒక టూ మినిట్స్ వరకు కా అడుగు మాడకుండా మధ్య మధ్యలో ఒక ఒకసారి కలుపుతూ ఒక టూ మినిట్స్ వరకు ఉంచి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి కలుపుదాం. టూ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, కర్రీ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ అనేది ఆపేసాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా గిన్నెలో పెట్టుకుంటే బాగుండిద్ది. సూపర్గా కుదిరిందండి. అన్నంలోకి కానీ చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి కానీ దేంట్లోకైనా సూపర్గా ఉండిద్ది కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు ఇంకొక వెరైటీతో మళ్ళీ కలుస్తాం.